శ్రీ కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో గ్రామీణ అభివృద్ధి శాఖలో మూడు దశాబ్దాల పాటు పనిచేసిన ఆచార్య వంకిరెడ్డి రెడ్డెప్ప రెడ్డి రచించిన the great decline కథలు విమల శాంతి సేవా సమితి మరియు అంబేద్కర్ అక్షరయం ఆధ్వర్యంలో పుస్తకావిష్కరణ సభ స్థానిక ఎన్జీఓ హోంలో జరిగింది. కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ప్రముఖ కవి తూముచెర్ల రాజారాం ఈ కథ సంపుటిలో కథలు ఆర్థిక విలువల విధ్వంసాన్ని సామాజిక శాస్త్ర కోణంలో రచయిత రాశారని వ్యాఖ్యానించారు. పుస్తకాన్ని ఆవిష్కరించిన ప్రముఖ రచయిత శాంతి నారాయణ మాట్లాడుతూ రాజకీయ, ఆర్థిక, వ్యాపార విలువలు సమకాలీన సమాజంలో ప్రతిఫలిస్తున్న దృశ్యాలను కళాత్మక రూపంగా రెడ్డప్ప రెడ్డి రచించారని తెలియజేశారు. ప్రధాన వక్త ఆచార్య మేడిపల్లి రవికుమార్ దేశ రాజకీయ వ్యవస్థలోని ప్రజాస్వామ్య విలువలకు భిన్నమైన ఆర్థిక అంశాలను రాజకీయ కథలుగా రచయిత రచించారని విశ్లేషించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన జి. లక్ష్మీ నరసయ్య ప్రపంచీకరణ, సామ్రాజ్యవాదం విస్తరించిన దశలో మనిషి ఒక సరుకుగా వస్తువుగా మారిపోయిన వైనాన్ని రచయిత గొప్పగా చిత్రించారని చెప్పారు. విశిష్ట అతిథి విశ్రాంత ఆచార్యులు రాజ్పాలెం చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడుతూ వ్యాపార వర్గాలు సామాన్యుని ఆదాయాన్ని దోపిడీ చేస్తున్న విధానాన్ని ఈ కథలు చిత్రించాయని, ఈ కథలు ఆత్మ నిర్భర భారత్ని కాకుండా ఆత్మ దుర్భర భారతాన్ని వ్యాఖ్యానించాయని విశ్లేషించారు. సడ్లపల్లి చిదంబరరెడ్డి హనుమంత రాయుడు తమ స్పందన తెలియజేశారు. కార్యక్రమంలో రాధేయ, రాయుడు, వెంకటేష్ తదితర సాహితీవేత్తలు, సాహిత్య అభిమానులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు the great decline కథలనే ఒక నవలని మా గురువు గారు అయినటువంటి రెడ్డప్పరెడ్డి గారు సమాజానికి ఉపయోగపడేటువంటి ఒక గొప్ప కథా వస్తువుని తీసుకొని సమాజంలో జరుగుతున్నటువంటి మోసాలని, దోపిడీలని ఈ యొక్క బడా బాబులు, కార్పొరేట్ సంస్థలు ఏ విధంగా దోసుకుంటున్న ప్రజలు అనే విషయాన్ని తన పుస్తకంలో పొందుపరిచారు. ఇక్కడ రెడ్డప్పరెడ్డి గారి గారి యొక్క శిష్యుడిని చెప్పుకోవడానికి నేను గర్వపడుతున్నాను. ఎందుకంటే ఈరోజు మా సారు ప్రసంగించిన తర్వాత ఆయన ఎంత గొప్పగా ఈ సమాజం గురించి ఆలోచన చేస్తున్నాడు, నిజమే కదా అని ఒక రకమైన భావనలోకి నేను వెళ్ళిపోయాను. ఆయన ఒక మాట చెప్పాడు మాట్లాడుతూ మాట్లాడుతూ, పంతొమ్మిది వందల నలభై ఏడులో మనం ఆదర్శవాదం గురించి మాట్లాడుకున్నాం, చాలా గొప్పగా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు యాభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు గడిచిన తర్వాత నేడు సమాజం ఏ విధంగా ఉంది, ఎలాంటి దోపిడీకి గురవుతున్నాం, ఎలాంటి పరిస్థితులకు వెళ్ళిపోయాం, ఒకరినొకరు మోసం చేసుకున్న పరిస్థితులకు వచ్చాం, మీడియా అనేది ఏ విధంగా తయారైంది, దోపిదారులు ఏ విధంగా తయారైన విషయాన్ని ఆయన చెప్పాడు. ఒక యాభై ఏళ్ళ తర్వాత మనుషులు మనుషులే చంపుకునే పరిస్థితికి వస్తాయని ఆయన పడిన బాధని నేను చూసిన తర్వాత చాలా నాకు కూడా అనిపించింది. కాబట్టి ఈరోజు రచయితలు ఎవరైనా సరే ఇట్లాంటి సమాజానికి ఉపయోగపడే విధంగా సామాజిక అంశాలని తీసుకొని ప్రజల్ని మేల్కొల్పే విధంగా రచనలు చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ మా గురువు గారికి మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటున్నాను.